ఎంతో క్రిస్పీగా ఉండే చెగోడీలు చేసే విధానము, ప్రాసెస్ అంతా కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. దీనికోసం ముందుగా 3 కప్పుల బియ్యం పిండి, అలాగే 3 స్పూన్ల వాము, 3 స్పూన్ల నువ్వులు, 1 స్పూను జీలకర్ర, 2 స్పూన్ల కారం, 1 స్పూను నర ఉప్పు తీసుకున్నాను. ఉప్పు కొంచెం తక్కువైంది, మళ్ళీ తర్వాత కలుపుకున్నాను. దగ్గర దగ్గరగా మీరు రుచికి తగ్గట్టుగా ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. పొడిపిండిలో అడ్జస్ట్ చేసుకుంటే ఇది కొంచెం డిఫరెంట్ మెథడ్ అండి. ఎగ్జాక్ట్గా ముందు మా అత్తగారు కానీ మా అమ్మ కానీ చేసే మెథడ్ కాదు, కొంచెం డిఫరెంట్. అందుకనే నేను ఈ వీడియోని మీకు ఇలా షేర్ చేస్తున్నాను. రెగ్యులర్గా ఉండే చకోడీలు అయితే షేర్ చేసేదాన్ని కాదు. అత్తయ్య గారు కూడా రెగ్యులర్గా ఇంకొక వే ప్రాసెస్లో చేస్తారు. సో ఇది ఇంకో ప్రాసెస్ అనమాట. ఇలా మనకు కావాల్సినవన్నీ ఇలా పొడి పిండిలోనే కలిపేసుకున్నాక దీంట్లోని ఒక 2 నుంచి 3 గరిట్ల కాచిన నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి కానీ నూనె కానీ ఏదైతే అది నూనె వేసుకోండి బెస్ట్. కాచిన నూనె అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు ఇలా చేయడం వల్ల 2 బెనిఫిట్స్ ఉన్నాయి అండ్ 2 డిస్కంఫర్ట్స్ కూడా వచ్చాయన్నమాట. 2 ఇదో వచ్చాయన్నమాట, 2 అడ్డంకులు వచ్చాయి, 2 చెడు ఎక్స్పెరిమెంట్స్ చేసుకున్నాను, 2 మంచివి తెలిసాయి. అవి ఏంటి అనేటటువంటిది వీడియోలో మీకు చెప్తానన్నమాట. సో ఫస్ట్ థింగ్ అయితే ఇక్కడ ఉప్పు ఇలా నూనె అంతా కలిపేసుకున్నాక ఇప్పుడు మనకు ఉండ కట్టే టైంకి ఒకసారి ఉప్పు అనేది టేస్ట్ చూసుకోండి. ఇక్కడ 1కి 1.5 వాటర్ పోసి నేను కుక్కర్లో అయితే బాగా మరిగిస్తున్నాను. మీకు మా అత్తగారు వాళ్ళు ఏమిటంటే ఇలా నీళ్లు మరిగేటప్పుడు పెసరపప్పు అవి వేసేవాళ్ళు, వాటి వల్ల మెత్తగా వస్తాయి అని చెప్పేసి అన్నారని ఇలా చేస్తున్నాను. సో ఇది ఎలా ఉంటుందో ఈ రెసిపీని కూడా ట్రై చేద్దామని చెప్పేసి ఇలా చేసి అది మీకు చూపిద్దాం అనే వీడియోస్ని షేర్ చేస్తున్నాను అనమాట. సో బాగా హాట్ ఎసరు బాగా కాగాలన్నమాట.
అయితే బాగా ఎసరు అవుతుంది. నేను కొంచెం కొంచెం పిండి అనేది కూడా వేసుకుంటాను.
సో ఎసరు బాగా కాగిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ఏదైతే పొడిపిండిలోని అన్నీ వేసిన ఇంగ్రీడియంట్స్ వేసినటువంటి పిండి ఉందో ఆ పిండిని దీంట్లో వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ రెస్ట్ ఇచ్చేయాలి.
ఇక్కడ ఏంటంటే ట్రైపాడ్ లేదనమాట, అందుకని నేను మీకు చూపించాలని కొంచెం
లైక్ మనకి ఏంటంటే గోరువెచ్చగా వచ్చే వరకు ఉంచేయాలి.
అనమాట. 1కి 1.5 వేసుకొని మనం అన్నీ వేసుకోవచ్చు, నేనేం వేయలేదు.
ఇక్కడ నేను మీకు అదే చెప్తున్నాను, ఎంతవరకు అనేటటువంటిది అంటే పిండిని ముట్టుకుంటే మన చేతికి పర్వాలేదు అనిపించేలాగా ఉంచాలన్నమాట.
సో ఇలా మనం వేసి కలిపి మీకు చూపిస్తాను. లేదు. సో ఇలా పోసేసిన తర్వాత మనం చేతి ఇట్లా కలిపి గట్టిగా పట్టుకొని మర్దన చేసినట్టుగా కలపాలి.
సో మనం చూస్తే ఇక్కడ వాటర్ అనేది ముద్ద అయిపోయింది, లూజ్ అయిపోయింది, వాటర్ ఎక్కువైపోయింది అని అనిపిస్తుంది. ఏం లేదండి, సరిపోయింది వాటర్ అయితే. ఇప్పుడు నేను ఇక్కడ రెస్ట్ చేసేసి 20 మినిట్స్ అనేటటువంటిది ఉంచేసాను అనమాట. సో మన చేతికి వేడి తట్టుకునే వేడి ఉంటే సరిపోతుంది. గోరువెచ్చని వేడి అనుకోండి. దాన్ని ఇప్పుడు నేను ఇగోండి ఇలా తీసుకున్నాను. ఇంకా కొంచెం వేడిగానే ఉంది, మూత పెట్టి ఉంచడం వల్ల ఒక 20 మినిట్స్ రెస్ట్ ఇచ్చినా సరే, 20 మినిట్స్ ఇవ్వలేదు, 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చాను, అయినా వేడిగానే ఉంది. ఆ టైంలో కొంచెం తీసుకొని నేను మిగతాది మూత పెట్టేస్తున్నాను అనమాట. దీనికి కొంచెం చేతికి ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ మనం మెత్తగా పిసుక్కోవాలి. దీన్ని బాగా మర్దన చేసుకోవాలి. ఇక్కడ అనేటటువంటిది ఇదే మనకి మెయిన్ అనమాట. దీనివల్ల మనం ఇలాగా అన్నీ కలుపుకొని నూనె అది వేయడం వల్ల బాగా గుల్లగా వస్తాయండి. చాలా అంటే చాలా గుల్లగా వస్తాయి. నేను ఇక్కడ పిండి కూడా మనకు చాలా స్మూత్నెస్ వస్తుంది. అండ్ ఇవి రేషన్ బియ్యంతో మాత్రమే చేయాలి. మనకి మామూలు మంచి బియ్యంతో చేస్తే రావన్నమాట. జిగురు అనేది రాదు. జిగురు లేకపోతే మనకి చగోడి అనేది తిరగదు అనమాట. లైక్ రౌండ్ ఏదైతే ఉంటుందో రౌండ్ తిరగదు. ఇక్కడ మీకు అలా చెక్ చేసుకోవడానికి ఈ పిండిని కొంచెం తీసుకొని స్ట్రైట్గా మనం పిండిలాగా చేసుకున్నాం అనుకోండి, చెగోడీలు అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ చూసారు కదా, చెగోడీలు అనేవి నేను కొన్ని చేసేస్తున్నాను అనమాట. పీట మీద చేసేసి తిప్పేస్తున్నాను. చూడండి, ఇగోండి, ఇలా తిప్పేయడమే చెగోడీలు అంటేను. ఇక్కడ ఏంటంటే చిన్న పగుళ్ళు వచ్చాయి. ఇది ఎందుకు వచ్చిందో తెలీదు. దీంట్లో నేను ఏం మిస్టేక్ చేస్తే ఇలా పగుళ్ళు వచ్చాయి అనేటటువంటివి తెలీదు. అన్నిటికీ రాలేదు, కొన్నిట్లకు మాత్రమే పగుళ్ళు వచ్చాయి. అది రీజన్ తెలియదు అనమాట. ట్రై చేశానని చెప్తున్నాను కదా ఈ రెసిపీని ఇలాగా, రీజన్ అయితే తెలీదు. బట్ ఓవరాల్ అయితే టేస్ట్ అండ్ క్రిస్పీనెస్ చాలా బాగున్నాయి. కొంచెం నూనె పీల్చింది. మరి పిండి వంటలు అంటే అంతే కదా, నూనె పీలుస్తాయి. జంతికలు చేశాను, అవి నూనె పీల్చలేదు, బట్ ఇవైతే నూనె పీల్చాయి అన్నమాట. సో ఫైనల్గా ఇలా చేశాను. 3/4 జంతికల పిండి అయిపోయిన తర్వాత ఇంక మా చిన్న పాప బాగా సతాయిస్తుందని చెప్పేసి వీటిని కూడా జంతికల్లాగే చేసేసాను అనమాట. ఇది ఇద్దరు కూడిన పని చేయాల్సింది. ఎక్కువ ఉంటే మాత్రం ఒక్కరు చేయలేరు, ఇద్దరు ఉండాలి. ఒకరు ఇలాగా జంతికలు నలుపుతూ ఉంటే వేయించేస్తూ ఉండాలి. నాకు తెలిసి అది ఎండిపోవడం వల్ల విరిగిపోయి, ఆరిపోవడం వల్ల విరిగిపోయాయి అనిపించి నాకు అనిపించింది అనమాట. సో అదొక డిఫెక్ట్ అనమాట. త్వరగా విరిగిపోవడము అండ్ రౌండ్గా రాకపోవడం, నూనె పీల్చడం అనేటటువంటివి నాకు జరిగిన రెండు డిఫెక్ట్స్. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. సో ఇక రండి, నేను చేసిన దానికి ఇవి అయ్యాయి అనమాట. ఇలా అయ్యాయి జంతికలు అనేటటువంటివి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కాస్త చూసారు కదా, షేప్ అయితే కరెక్ట్గా రాలేదు అని అనిపించింది. సో మరిదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నా ఈ క్రిస్పీ స్నాక్ అనేది నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా వాల్యూ అండి. సో మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఇంకొంతమందికి నా ఈ వీడియో అనేది సజెషన్ రూపంలోకి ముందుకెళ్తుంది. So like.